ఆపరేషన్ కగార్ నిలిపేయాలంటూ మనతో పాటు మాట్లాడడానికి పీడిఎస్ రాష్ట్ర కార్యదర్శి అల్లూరి విజయ్ గారు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకున్న వారు అసలు ఆపరేషన్ కగార్ని ఎందుకు నిలిపేయాలనుకుంటున్నారు, వారు మావోయిస్టులకు ఎందుకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఆ పార్టీలకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, వారితో పాటు మాట్లాడి తెలుసు. చెప్పండి అన్న.
మావోయిస్టుల డిమాండ్లు అయితే ఏదైతే ఉన్నాయో ఆకలి, నిరుద్యోగం, పేదరికం మొత్తం కూడా పోవాలని, స్త్రీ పురుష సమానత్వం కావాలని, రాజ్యాంగం అమలు కావాలని, నిర్బంధ విద్య, విద్యా వైద్యం ఉచితంగా అందాలని, ఆదివాసీ కౌన్సిల్ చట్టం ఏర్పాటు చేయాలని వాళ్ళు ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఏదైతే దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులను, సహజ వనరులను మొత్తం కూడా దోపిడీదారులకు కట్టబెట్టడం కోసం బీజేపీ కావచ్చు, ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వాలు ఒక ఎంఓఈ ఒప్పందాలు చేసుకున్నాయి. పలానా టైంలోపు మీకు మొత్తం కూడా ఆర్థిక వనరులందరినీ కూడా తవ్వుకోవడానికి, లేకుంటే మీరు పనిచేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పారు. దాంట్లో ఇప్పుడు ఆ ఆదివాసీలకు అండగా మావోయిస్టులు ఉన్నారు, వాళ్ళు సాయుధులుగా ఉన్నారు, ఆయుధాలను కలిగి ఉన్నారు. అట్లాంటి మావోయిస్టులు కూడా సాయుధంగా ఉన్నటువంటి మావోయిస్టులు శాంతి కోరుకుంటా ఉన్నారు, శాంతి చర్చలకు మేము సిద్ధమన్నారు. అట్లాంటి సందర్భంలో కూడా ఆపరేషన్ కగార్ అనేటువంటి ఒక విధమని తీసుకొచ్చారు. మేము ఏం చెప్పాలనుకున్నాం అంటే 2005లో కూడా సల్వర్ జుడుం అనేవి ఒకటి మావోయిస్టులకు వ్యతిరేకంగా పెట్టారు. దాని తర్వాత ఆపరేషన్ గ్రీన్ అంటూ పెట్టారు, తర్వాత ఆపరేషన్ సమాధానం పెట్టారు, తర్వాత సూరజ్ గుండు అనే ఒక ముఠాను కూడా తయారు చేశారు. ఇవన్నిటిని కూడా కాలగర్భంలో కలిసిపోయినాయి. అంటే ఈ ఉద్యమాలు లేకపోతే ఈ దాడులు కొత్త కాదు, మావోయిస్టులకు కావచ్చు, ఆదివాసులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, కొత్త కాదు. ఇప్పుడు ఆపరేషన్ 2025, 24 మళ్ళీ ఆపరేషన్ కగార్ అంటే ఆ కగార్ అంటే అంతిమ యుద్ధం, ఇదే ఎండింగ్ అన్నట్టు అట్లా ప్రకటించినప్పుడు కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. మరి అది ఏమైతే తెలుస్తుంది కదా, వాళ్ళ డిమాండ్ లేనట్టు ఇది సమస్య. అసలు మావోయిస్టులుగా మనుషులు మావోయిస్టులుగా ఎందుకు మారుతూ ఉన్నారు? ఒక సమస్య తీసుకొని సమస్య పరిష్కారం కోసం మన దగ్గరికి వచ్చినప్పుడు పరిష్కరించకుండా, బంధుకు పిలిపించినప్పుడు పరిష్కరించకుండా, మొత్తం బంధులకు పిలిపించినప్పుడు, ర్యాలీలకు పిలుపునిచ్చినప్పుడు ఆ సమస్య తీవ్రత పెరిగినప్పుడు దాన్ని ఇంకా సమస్య పరిష్కరించకపోగా అణిచివేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే అణగారిన వర్గాలు, సమస్యతో బాధించబడుతున్నటువంటి వాళ్ళు, అణగారినటువంటి వాళ్ళు, అణిచివేయటువంటి వాళ్ళు ఖచ్చితంగా మావోయిస్టులుగా మారుతూ ఉన్నారు, మారి ప్రశ్నిస్తూ ఉన్నారు, ప్రశ్నించి వాళ్ళ హక్కుల అమలు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు అంటే మేము ఎవరితోటి శాంతి చర్చలు జరపం, వాళ్ళంతటా వాళ్ళే వచ్చి లొంగిపోవాలని చెప్తా ఉన్నారు. సో ఏం చెప్తారు వాళ్ళకి?
నేనేమంటున్నా అంటే భారతదేశ హోంమంత్రి అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా ఫలానా పార్టీని ఫలానా అని భారత రాజ్యాంగంలో భిన్న ప్రతిపాదనలు ఉంటాయి, భిన్న వాదనలు ఉంటాయి కదా. మీ రాజకీయంతో ఏకీభావం లేదంటే చంపేస్తారా? భిన్న వాదనలు ఉంటాయి కదా రాజకీయాలలో, భిన్న అభిప్రాయాలు ఉంటాయి, మీరు చంపడం ఏంది? అది కూడా పార్లమెంట్ సాక్షిగా మేము మిమ్మల్ని చంపేస్తాం, అంతమొందిస్తామంటే భారత రాజ్యాంగం ఎందుకు? మరి సుప్రీంకోర్టు చిన్న చిన్న విషయాలను కూడా మొత్తం తీసుకుంటుంది కదా, సుమోటోగా తీసుకుంటుంది. మరి సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ చేయాలి కదా. సుప్రీంకోర్టు కూడా మౌనం వహిస్తే, ఇంత హింస జరుగుతుంటే, రాజ్యాంగం మొత్తం అమలు కాకపోతే, మొత్తం రాజ్యాంగం కాలరాసబడుతుంటే మరి సుప్రీంకోర్టు ఏం చేస్తుంది? సుప్రీంకోర్టు మౌనం వహిస్తే ప్రజలు ఏం చేయాలి? సుప్రీంకోర్టే చెప్పాలి. సుప్రీంకోర్టు ఇంతగానము హత్యాకాండలు ఇవన్నీ జరుగుతుంటే, నరమేధం నరహింస జరుగుతుంటే సుప్రీంకోర్టు మౌనం వహిస్తే ప్రజలకు ఏం సమాధానం చెప్పాలనుకుంటుంది సుప్రీంకోర్టు? కాబట్టి ప్రజలు అనేటువంటి వాళ్ళు మౌనంగా ఉండరు, అది కూడా అర్థం చేసుకోవాలి.
కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇటు అమిత్ షా గారు వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మేము ఆదివాసులు ఎవరిని చంపట్లేదు, మేము చంపేదంతా మావోయిస్టులని, మేము మావోయిస్టులు అంతం చేయాలనుకుంటున్నాం, ప్రజలకు స్వేచ్ఛను కలిగించాలనుకుంటున్నాం అని చెప్తా ఉన్నారు. ఎట్లా?
ఇప్పుడు ప్రజల మద్దతుతోనే మావోయిస్ట్ పార్టీ 40-50 సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. అమిత్ షా గారు, నేను చెప్తున్నాం కదా, అక్కడ ఆదివాసీలం కాదు. ఇప్పుడు ఇది ఎండాకాలం, తునికాకు సేకరణ కోసం, ఉసిరికాయల కోసం, ఇప్ప పువ్వు కోసం, లేకుంటే బంక కావచ్చు, తేనె కోసం ఆదివాసులు మొత్తం కూడా అడవులకు పోయి ఆ అడవి సంపదలను తెచ్చుకుంటారు. అటువంటి సందర్భంలో ఇప్పుడు ఒక 3 కిలోమీటర్లకు ఒక బేస్ క్యాంప్ ఏర్పాటు చేశారు. బేస్ క్యాంప్ ఏర్పాటు చేసి మొత్తం అడవిలోకి ఆదివాసులను ఎంట్రీ కాకుండా చేశారు. ఇప్పుడు వాళ్ళు ఎట్లా బతకాలి? ఆదివాసీ గుడాలలో ఒక భయానక వాతావరణం క్రియేట్ చేసిరు. ఆదివాసీ కౌన్సిల్ చట్టాలు ఉంటాయి, ఆ చట్టాలను మొత్తం తుంగలో తొక్కుతున్నారు. అడవిలోకి పోతున్నటువంటి ఏదైతే మగవాళ్ళు ఉన్నారో ఆదివాసులు, వాళ్ళపైన నక్సలైట్ డ్రెస్లు వేసి మొత్తం కాల్పులు జరుపుతూ ఉన్నారు. పలానా నక్సలైట్ అని ముద్రేస్తూ ఉన్నారు. మహిళలు అడవిలోకి పోతే అత్యాచారం చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ రాజ్యాంగం? కాబట్టి పోలీస్ క్యాంపులు అన్నింటిని కూడా వెనక్కి పంపాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎవరైతే మావోయిస్టులకు సపోర్ట్ చేస్తున్నారో వారిని అర్బన్ నక్సల్స్ అంటున్నారు, దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు మేము ఏమంటున్నామంటే విద్యార్థులుగా ప్రజాస్వామికవాదులు, ఇది ప్రజాస్వామ్యం అండి. అమిత్ షాకైనా ఇంకోళ్ళకైనా నాకైనా ఎవరికైనా ఇది రాజ్యాంగం. రాజ్యాంగానికి లోబడి ఉండాలి, రాజ్యాంగానికి లోపలనే ఇది చేయాలి. అర్బన్ నక్సల్ అంటే ఏ ప్రాతిపదికన వాళ్ళు ఇప్పుడు ఏదైతే పాలకులు ఉన్నారో బ్రిటిష్ ఐడియాలజీకి ఏదైతే వాళ్ళు ఊడిగం చేశారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వాళ్ళ భావజాలాన్ని నమ్ముకున్నటువంటి బీజేపీ వాళ్ళు ఇప్పుడు పరిపాలన ఉన్నారు. వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? వాళ్ళు ఏం స్వతంత్ర ఉద్యమం చేసిన వాళ్ళు కాదు, ఏం కాదు. కేవలం ఏదైతే వాళ్ళకి ఏజెంట్లు ఉన్నారు. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు కూడా అల్లూరి సీతారామరాజును భగత్ సింగ్ చంపారు, అప్పుడు స్వతంత్ర ఉద్యమంకి మొత్తం నిర్వీర్యం అయిపోయింది, ఇది ఒక మైలురాయి అని ప్రకటించారు బ్రిటిష్ వాళ్ళు. చివరికి ఏమైంది? స్వతంత్ర ఉద్యమం జరిగింది. ఇప్పుడు ఏదో central committee secretary Nambala Keshavarao చనిపోతే ఇది ఒక మైలురాయి అని ప్రకటించారు. ఇవన్నీ కూడా తప్పుడు, లేకుంటే ఏదో ఉద్యమం సమస్యలు పరిష్కరించండి, వాళ్ళ రాజకీయ డిమాండ్లు ఏదైతే ఉన్నాయో అవి పరిష్కరించండి, అప్పుడు మావోయిస్టులు అంతరిస్తారు. అంతేగాని మీకు మీరుగా ఇట్లా ప్రకటిస్తాం, వ్యక్తులుగా చచ్చిపోతారు కావచ్చు. ఇప్పుడు కొండపల్లి సీతారామయ్య చనిపోయినప్పుడు కూడా మావోయిస్ట్ ఉద్యమం నీరు గారిపోయింది అన్నారు. 1975లో ఇందిరాగాంధీ కూడా ఎమర్జెన్సీ ప్రకటించి మొత్తం కాల్పులు జరిపి ఏదో చేసింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితులు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా, మహారాష్ట్ర, తెలంగాణ బార్డర్లలో అదే జరుగుతుంది. మొత్తం కూడా అంతర్గతంగా మొత్తం ఎమర్జెన్సీని ప్రకటించి దాడులు చేస్తూ ఉన్నారు. దాడులు చేసి అంతమొందించేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
నంబాల కేశవరావు గారి మృతదేహాన్ని ఆంధ్రప్రదేశ్కి రాకుండా నారా చంద్రబాబు నాయుడు గారు పలు విధాలుగా ప్రయత్నించారు, కానీ చివరిలో ఫెయిల్ అయ్యారు. హైకోర్టు చొరవ తీసుకుని తన అంత్యక్రియలు జరపాలని చెప్పేసింది. సో దీన్ని ఎట్లా చూస్తారు? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది?
నేను ఏమంటున్నా అంటే అంతర్జాతీయ బ్యాంకుతో అందరికంటే ముందుగా ఒప్పందాలు కుదుర్చుకొని చేసిందే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు మొత్తం కూడా విదేశీ కార్పొరేటీకరణకు, ప్రైవేటీకరణకు చాలా అనుకూలం. ఏదైతే కంపెనీలను ఏర్పాటు చేసి మొత్తం కూడా ప్రోత్సాహం ఎక్కువ ఉంది. పేద ప్రజల గురించి ఆలోచించండి. అంతేగాని ఇప్పుడు ఏదో ఒత్తిడి చేసి రాజకీయ, ఇప్పుడు ఆల్రెడీ హైకోర్టు తీర్పు కూడా ఇచ్చింది తీసుకురమ్మని చెప్పేసి. చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు కూడా మొత్తం ఆలోచన చేయాలి. మీ ఈ 40 ఏళ్ళ సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో, 50 ఏళ్ళ సంవత్సరాలలో పేద ప్రజలకు పేదరికాన్ని ఎంతవరకు రూపుమాపగలను, నిరుద్యోగ సమస్యను ఎంతవరకు రూపంగా కుల వివక్ష లేకుండా, అర్థమైందా? కుల వివక్ష సమసమాజ స్థాపన కోసం ఆదివాసీల కోసం ఆయన తిరగమనండి. రంపచోడవరం, విశాఖపట్నం, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అరకు కావచ్చు, మన ఏమంటారు పలాస, ఇవన్నీ తిరగమనండి. తిరిగి సమస్యలు చూడమండి. ఏదో ఏసీలో కూర్చొని తాడేపల్లిలో ఇంకొకడ కూర్చొని మాట్లాడడం కాదు. ఏదో ఇదన్నీ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల కోణం నుంచి ఆలోచించాలి. మావోయిస్టుల సమస్య ఎక్కడికి వెళ్ళి వచ్చింది అనేటువంటిది ఆలోచించాలి. ఆయన కూడా చర్చలకు పిలిచినట్టే పిలిచి చాలామందిని తుట్టుముట్టించాడు. ఏంటంటే అధికారులది కానీ పాలకులది ఒక ద్వంద్వ వైఖరి ఉంటుంది. కాబట్టి ఏంటంటే మావోయిస్టుల సమస్యలు ఏదైతుందో పేదరికం, నిరుద్యోగము, ఆకలి, అసమానత లేని స్త్రీ పురుష సమానత్వం, ఆదివాసీలకు రక్షణ, ఇలాంటి చట్టాలు అనేటువంటి ప్లీపేజ్గా అమలు చేస్తే, ప్రాథమిక హక్కులు ఇవన్నీ చేస్తే మావోయిస్టు సమస్య ఉండదు.
చివరికి ఎవరైతే ఈ అమిత్ షా ఉన్నారో 2026 మార్చ్ 30 వరకు ఈ నక్సలిజం మొత్తాన్ని అంతం చేస్తా అని చెప్తా ఉన్నారు. సో వారికి చివరికి మీరు ఏం చెప్తారు?
నేను ఏమంటున్నా అంటే బ్రిటిష్ వాళ్ళు రెచ్చిపోయినట్టే అల్లూరి సీతారామరాజును చంపినట్టు భగత్ సింగ్ని చంపి ఇది అసలు ఇక మొత్తం స్వతంత్ర ఉద్యమం ఉండదు, మేమే పరిపాలిస్తామన్నారు. కానీ చివరికి ఏమైంది, భారత స్వాతంత్రం వచ్చింది, మళ్ళీ ఏర్పాటు అయిపోయింది. అట్లనే ఇప్పుడు నిన్న నంబాల కేశవరావుని సెంట్రల్ సెక్రటరీని ఒక అనారోగ్యంతో ఉన్నటువంటి ఒక ముసలాయన ఆయన పట్టుకొని మీరు హత్య చేసి మావోయిస్టు మొత్తం భావజాలం ఎక్కడికి వెళ్ళిపోతుంది? సమస్యలు ఉన్నంత వరకు ఖచ్చితంగా అణిచివేత ఉన్నంత వరకు ఖచ్చితంగా మావోయిస్టు పార్టీ ఉంటుంది. సమస్యల కోసం పోరాటాలు కొనసాగిస్తారు వాళ్ళు. సమస్యలు పరిష్కరిస్తే ఉండదు. కేవలం ఎక్కడికెళ్ళో మనం విద్యార్థి లోకం కావచ్చు, లేకపోతే మేధావులందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రజలు కూడా సమస్య ఏంటి, అమిత్ షా గారికి కూడా ఒక సూచన ఏంటంటే సమస్య మావోయిస్టులను అంతం చేయడం అంటే వ్యక్తులను అంతం చేయడం కాదు, సమస్య పరిష్కరించాలి. ఆకలి, పేదరికం, మొత్తం ఏదైతే మౌలిక వసతులు కల్పించడంలో విఫలమవుతున్నాం, వైద్యము, విద్య ఉచితంగా అందించాలి. ఇట్లాంటి సమస్యలు మొత్తం రూపుమాపాలి. ఆర్థిక సమస్య ఉంది, రాజకీయ సమస్య ఉంది, ఈక్వాలిటీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, కుల సమస్య ఉంది, అంటరానితనం ఉంది, ఇవన్నీ రూపుమాపితే అసలు ఈ మావోయిస్టు అనేటువంటి సమస్య ఉండదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.